పెద్ద పాప ఏమో టెన్త్ క్లాస్‌లో నుంచి దాని ఫ్రెండ్ క్రిస్టియన్ అమ్మాయి ఒక అమ్మాయి ఉండేదండి.
మీ అమ్మాయిని కొరికిందా?
అమ్మాయిని కూడా ఇద్దరు అమ్మాయి అమ్మాయితో పాటు చిన్న అమ్మాయిని కలిపి ఇద్దరిని.
కాదు, చర్చికి వెళ్తున్నారని తెలిసి కూడా మీరు లైట్ తీసుకున్నారా?
అవును సార్. అదే మేము చేసిన మిస్టేక్. అవును.
ఆ వయసులో మతం మారితే తెవ తీవ్రవాదులు అయిపోతారాళ్ళు.
అవును సార్. ఇప్పుడు ప్రెజెంట్ తీవ్రవాదుల్లాగా ఉన్నారు. ఇప్పుడు రెండో అమ్మాయికి సైకాట్రిక్ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం సార్. సిక్స్ ఇప్పుడు హాస్టల్ నుంచి తీసుకొచ్చి ఎయిట్ మంత్స్ అయిపోయింది.
ఆ! ట్రీట్మెంట్ కూడా ఇప్పిస్తున్నారా?
వాళ్ళు బాత్రూమ్‌లోకి వెళ్ళిపోయి అరగంట, అరగంటలు ఉండిపోద్ది. స్నానంకి వెళ్ళేటప్పుడు అరగంట, వాష్‌రూమ్‌కి వెళ్ళేటప్పుడు అరగంట అక్కడే చేసేస్తది. ఆ ప్రేయర్లు, ఆ పాటలు అన్నీ.
అబ్బా!
ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసింది. ఏం రాలేదు, ఫెయిల్ అయిపోద్ది అన్న సంగతి తెలుసు.
ఆ!
కానీ ఆయన యేసు ప్రభు వచ్చి ఏదో మా ఒక ఆహ్, మంత్రం వేసి ఏదో చేసి మొత్తం ఏదో భయం చేసి పాస్ చేసేస్తారు అన్నట్టు అన్న ధీమాతో అయితే ఉందండి.
వామ్మో!
టెస్ట్‌లు రాసేటప్పుడు కూడా ఒక పేపర్ మీద జీసస్ జీసస్ అని రాసుకుంటూ ఇచ్చేసేది పేపరు.
పేపర్ ఎగ్జామ్ పేపర్‌లో రాసిందా?
హలో!
హలో సూర్యనారాయణ గారా?
ఆ! అవునమ్మా.
ఆ! నమస్తే అండి. నేను శివశక్తి శివశక్తి నుండి మాట్లాడుతున్నాను.
నమస్తే అమ్మా.
మొన్న కాల్ చేశారు కదా! మీ అమ్మాయిల గురించి చెప్పారు.
అవునమ్మా. అవును. హ్మ్.
ఆ! సార్‌తో మాట్లాడాలి అన్నారుగా?
అవునమ్మా. అవును. హ్మ్.
ఆ! ఒక్క నిమిషం లైన్‌లో ఉండండి. సార్ మాట్లాడతారు.
సరే సార్.
హలో! నమస్తే అండి.
సార్ నమస్తే సార్. బాగున్నారా సార్?
బాగున్నానండి.
అదే సార్, మాది శ్రీకాకుళం జిల్లా సార్.
హ్మ్. మీ పేరు?
పేరు సూర్యనారాయణ.
ఓకే.
అదే మా పిల్లలు పెద్ద పాప ఏమో టెన్త్ క్లాస్‌లో నుంచి దాని ఫ్రెండ్ క్రిస్టియన్ అమ్మాయి ఒక అమ్మాయి ఉండేదండి.
మీ అమ్మాయిని కొరికిందా?
అమ్మాయిని కూడా ఇద్దరు అమ్మాయి అమ్మాయితో పాటు చిన్న అమ్మాయిని కలిపి ఇద్దరిని మొత్తం అందులోకి డైవర్ట్ చేసింది బాగా స్ట్రాంగ్‌గా.
ఆ!
ఇప్పుడు పెద్ద అమ్మాయి అందులోకి వెళ్ళినా సరే సంథింగ్ చదువుకుంటుంది. కానీ రెండో అమ్మాయి పూర్తి డిజార్డర్‌లోకి వెళ్ళిపోయిందండి.
చిన్నమ్మాయి ఏం చదువుతుంది?
చిన్న అమ్మాయి ఇంటర్మీడియట్ జాయిన్ చేశాము. ఫస్ట్ టెన్త్ క్లాస్ టాపరు.
కాదు, పెద్దమ్మాయి టెన్త్ క్లాస్ అన్నారు?
ఆ! పెద్దమ్మాయి ఇప్పుడు బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుకుంటుంది. పర్వాలేదు.
అంటే టెన్త్ క్లాస్‌లో కొరికింది.
ఆ! టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ ఆ త్రీ ఇయర్స్ కలిసి ఉండేవాళ్ళు.
మీరు మరి చూడలేదా అంతకాలం పాటు?
మేము వాళ్ళ చిన్నపిల్లలు అన్న ఆలోచన అబ్జర్వ్ చేయలేదండి. వాళ్ళ ఫాదరు ఇంజినీర్ అండి.
ఎవరు ఫాదరు?
ఇప్పుడు ఇంకొక మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ చెప్పాను కదా! అమ్మాయి.
క్రిస్టియన్ అమ్మాయి. ఆ!
ఆ! క్రిస్టియన్ అమ్మాయి వాళ్ళ నాన్నగారు ఆహ్, ఇంజినీరింగ్ ఇంజినీర్‌గా వర్క్ చేస్తున్నాడు. వాళ్ళ మదర్ వైఫ్ హౌస్ వైఫు.
హ్మ్.
మా ఫ్రెండ్‌తో అప్పుడప్పుడు ఇది చర్చికి గట్రా వెళ్ళడం గట్రా చేసేది. సరదాగా వెళ్తుందిలే అన్నట్టు లైట్ తీసుకున్నాం మేము.
హ్మ్.
వీళ్ళు మోటివేట్ చేస్తున్నారు అన్నది మేము అబ్జర్వ్ చేయలేకపోయాము.
కాదు, చర్చికి వెళ్తున్నారని తెలిసి కూడా మీరు లైట్ తీసుకున్నారా?
అవును సార్. అదే మేము చేసిన మిస్టేక్. అవును.
క్రైస్తవ మతం గురించి తెలుసా? అసలు ఇంతకు ముందు ఎప్పుడు వినలేదా?
విన్నా విన్నాం సార్.
మీరు శివశక్తిని ఎప్పటి నుంచి ఫాలో అవుతున్నారు?
సార్ నేనెక్కడ సార్, నేను వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి నేను శివశక్తి ఫాలో అవుతాను. మన లలిత్ కుమార్ గారిది ఫాలో అవుతాను.
మరి మీ అమ్మాయి చర్చికెళ్తుందని తెలిసి ఎంత కాలం అవుతుంది?
అవి అంటే రెగ్యులర్‌గా అమ్మాయి వెళ్ళలే వెళ్ళలేదు సార్ ఈ అమ్మాయి.
రెగ్యులర్‌గా వెళ్ళక్కర్లేదండి.
హ్మ్. హ్మ్.
ఆ రోగం ముదరటానికి ఫస్ట్ ఒకటి రెండు సార్లు అటాక్ అయినా తర్వాత అదే ముదిరిపోద్ది.
హ్మ్. హ్మ్. అప్పుడప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్‌ని పట్టుకొచ్చేది సార్ మా ఇంటికి.
ఆ!
నా బర్త్‌డే ఇలా పాపను పంపించండి. నా లేకపోతే ఏదో బర్త్‌డేకి ఏదో చేస్తాను పాపను పంపించండి అలాగ అంటుండేవాడు.
హ్మ్.
ఈ అమ్మాయి కూడా ఒకసారి వెళ్ళొస్తే ఏమవుతది వెళ్తాను, అలా ఏదో బ బర్త్‌డే అక్కడ ఏదో చేస్తున్నాం కూడా అంటే సరే అన్నట్టుగా వదిలేము.
హ్మ్.
వాళ్ళు తీ బర్త్‌డేలు అదన్నీ తీసుకెళ్ళి ఈ అమ్మాయిని బాగా మోటివేట్ చేశారండి.
ఎవరిని చిన్నమ్మాయినా? పెద్దమ్మాయినా?
ఫస్ట్ పెద్ద అమ్మాయిని మోటివేట్ చేశారు సార్ బాగా వాళ్ళు.
ఆ! పెద్దమ్మాయొచ్చి మీ చిన్నమ్మాయికి ఎక్కించిందా?
పెద్ద అమ్మాయి డీప్‌గా ఇన్వాల్వ్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు ఒక రూమ్‌లో ఉంటారు. వా- ఈ పెద్ద అమ్మాయి ఏమో చిన్న అమ్మాయిని అలా మోటివేట్ చేసిందండి.
హ్మ్.
అయితే చిన్నమ్మాయి డీప్‌గా మోటివేట్ అయిపోయిన తర్వాత ఈ చిన్నమ్మాయి టెన్త్ టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత మాకు తెలియకుండా పెద్ద అమ్మాయి ఏమో చిన్న అమ్మాయికి bible కొనిచ్చి, అది ఫస్ట్ ఇయర్ హాస్టల్లో అడ్మిట్ చేసేటప్పుడు ఆ bible మాకు తెలియకుండా బ్యాగ్లో పెట్టి పంపించింది.
హ్మ్.
ఆ అమ్మాయి హాస్టల్కి వెళ్ళిపోయి ఇంకొక ధ్యాస లేకుండా ఈ bible చదవడము, రాత్రి పోలు అర్ధరాత్రి లేచిపోయి ప్రేయర్ చేసేయడము, తెల్లవారుజాము వరకు తెల్లవారులు ప్రేయర్ చేసేయడము. సండే వస్తే హాస్టల్లో క్రిస్టియన్ అమ్మాయిలతో ఫ్రెండ్స్ అయినారు అక్కడ మళ్ళీ, అది కూడా మాకు తెలియలేదు.
హ్మ్. నేను చాలా వీడియోల్లో చెప్పానండి.
ఉమ్, సార్. ఉమ్,
తల్లిదండ్రులు మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారో, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో, వాళ్ళలో వైరస్ సోకినోళ్ళుంటారు.
ఉమ్,
వాళ్ళు మీ పిల్లల్ని కొరుకుతారు. చూసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పి నేను చాలా వీడియోల్లో చెప్తున్నా.
అవును సార్. అవును.
మీరు తెలిసి తెలిసి మీ అమ్మాయిని ఎలా వదిలేసారలా?
ఉమ్. అదే సార్ వాళ్ళు అంత ఆయన.
అసలు మీరు, మీరు రిలీజియస్‌గా పెంచలేదు ఫస్టు మీ అమ్మాయిల్ని.
ఉమ్, అవును.
ఇప్పుడు మనం ధర్మం ఏంటి? మన మతం ఏంటి?
అవును.
మన సంప్రదాయాలు ఇవి చాలా బలంగా ఫౌండేషను స్థిరంగా ఉండేలాగా మీరు నేర్పాలి వాళ్ళకి. అదొదిలేసారు.
ఉమ్,
ఇప్పుడు ఆ అమ్మాయొచ్చి కొరికి అటు తీసుకుపోయేంత ఈజీగా వీళ్ళంత వీక్‌గా ఉన్నారు. ఇప్పుడు మరి ఆ స్ట్రగుల్ మీరే పడాలిప్పుడు.
అవును సార్. అవును సార్. అవును. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఆ ఆ వయసులో మతం మారితే తె తీవ్రవాదులయిపోతారాళ్ళు.
అవును సార్. ఇప్పుడు ప్రజెంట్ తీవ్రవాదుల్లాగా ఉన్నారు. ఇప్పుడు రెండో అమ్మాయికి సైకాట్రిక్ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం సార్. సిక్స్ ఇప్పుడు హాస్టల్ నుంచి తీసుకొచ్చి ఎయిట్ మంత్స్ అయిపోయింది.
ఆ! ట్రీట్‌మెంట్ కూడా ఇప్పిస్తున్నారా?
వాళ్ళు వాళ్ళు మరి ఇంక ఈ అమ్మాయి చదవడానికంటే ఇంక పనికిరాదు, ఇంటికాడ ఉంచుకొని ఇంక ఈ ట్రీట్మెంట్ వాడండి అని ఇంటికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ సైకాట్రిక్ ట్రీట్మెంట్ వాడుతున్నాం.
ఏంటి మొత్తం చదువు పక్కన పెట్టేసి పిచ్చిదయిపోయిందా అసలు?
మెంటల్ డిజార్డర్లో వెళ్ళిపోయింది సార్.
అయ్యో!
హ్మ్. అమ్మాయికి ఇప్పుడు ఎయిట్ మంత్స్ నుంచి ఇంటి దగ్గరనే ట్రీట్మెంట్ వాడుతున్నాం.
మరేమన్నా బెటర్‌మెంట్ ఉందా?
ట్రీట్మెంట్‌లో ఏం కనిపించలేదు. ఆ సార్ ఏమంటారంటే, కొంచెం టైం పడతది. అంత తొందరగా మనం ఏది చేయలేము ఇది. ఆ!
ఆ!
టైం పడతది అంటున్నారు. అది అసలు ఇంకేదైనా మీకు ఇలాంటి కేసులు బోలెడు మీ దృష్టికి వస్తాయి కదా! ఏదైనా ఒక బెస్ట్ సజెషన్ ఏమైనా ఇవ్వగలరా ఏమోని మీకు మిమ్మల్ని ఒకసారి కాంటాక్ట్ చేద్దామని నేను చేశాను సార్.
నేను ఆ వయసులో ఉన్న పిల్లలతో చాలా మందితో మాట్లాడా.
హ్మ్.
వాళ్ళు చాలా రెబెల్‌గా ఉంటారు. అంటే మేము తెలుసుకుంది పరమ సత్యం. అది వాళ్ళు తెలుసుకుంది తప్పు అనే దాన్ని డైజెస్ట్ చేసుకోలేరు ఆ వయసులో.
అవును. అవును సార్. అవును.
ఒక టెర్రిఫిక్‌గా ఉంటారు. ఆహ్, అందుకే అప్పుడు జ టెర్రరిస్ట్‌లు కూడా ఆ టీనేజ్‌లో ఉన్న వాళ్ళనే టార్గెట్ చేస్తారు.
అవును. అవును సార్. అవును. హ్మ్.
హ్మ్.
ఇప్పుడు మా పెద్దమ్మాయి నీ వల్ల ఇది ఇలా తయారైంది.
ఆ!
నువ్వు ఇలాగైనావు. నీ తర్వాత ఈ అమ్మాయి ఇలా తయారైంది. ఈ అమ్మాయి లైఫ్ మొత్తం పాడైపోయింది. దీని సంగతి ఏమంటే అంటే ఆమె చాలా లైట్ తీసుకుంటుంది. ఏమంటదంటే, మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
అంటే మా ప్రయత్నం అంటే మేము డాక్టర్ దగ్గర పట్టుకెళ్తున్నాం కదా!
హ్మ్.
దానివల్ల అవ్వకపోతే మీ వల్ల అవ్వకపోతే అప్పుడు నేను వ వన్ డేలో దాన్ని మార్చుకుంటాను. నాకు తెలిసి ఎలా మార్చుకోవాలి అంటది.
మరి మార్చమనండి. వన్ డేలో ఎలా మారుస్తదో?
అది ఎలా మార్చమ్మానంటే ఫస్ట్ మీరు దేవుడిని నమ్మండి అంటది.
ఓరి నాయనో! ఈవిడ ఇంకా టెర్రరిస్ట్ లాగా ఉందిగా.
ఆ! చాలా చాలా స్పీడ్‌గా ఉంది పెద్దమ్మాయి.
ఒకసారి మీ పెద్దమ్మాయిని, చిన్నమ్మాయిని తీసుకొస్తారా? నేను ఒకరోజు మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
ఎక్కడ సార్ తీసుకురావాలి?
మీరుండేదెక్కడ?
నేను శ్రీకాకుళం సార్. శ్రీకాకుళం లోకల్.
శ్రీకాకుళం చాలా దూరం కదా! మేముండేది హైదరాబాదు.
హ్మ్. హ్మ్.
మరింత దూరం రాగలరా?
అదే సార్.
వచ్చినా వాళ్ళు ఇప్పుడు మనం చెప్పేది కూల్‌గా విని అర్థం చేసుకోగలిగే మనస్తత్వం ఉంటే మనం సత్యం, అసత్యం అది రుజువు చేయగలం ఖచ్చితంగా.
అవును సార్.
ఆ bible, ఆహ్, యేసు మతం ఏంటి ఆ చండాలం అంతా రుజువు చేయగలం.
అవును.
కానీ వాళ్ళేంటంటే ఇగోకి పోయి మనం చెప్పేది ఇప్పుడు ఒప్పుకుంటే మీ ముందు చాలా బింకంగా పలికుంటారు.
అవును.
చాలా మాటలు చెప్పుంటారు. చాలా ఛాలెంజ్‌లు చేసుంటారు మీకు.
చాలా మామూలుగా చాలా వెరీ స్ట్రాంగ్. ఇప్పుడు మాకు <chuckles> కొట్టియ్యాలా, ఇంకేదో చేసేయాలని అంతలాగా ఉంటది. ఆత్మీయంగా ఆన్సర్ అలా అలాగుంటాయి.
హ్మ్. మే మీ- మీరు ఏదో ఒక రోజు తెలుసుకుంటారు. నిజమైన దేవుడి దగ్గరికొస్తారు, మోకాళ్ళేస్తారు, రకరకాల ఛాలెంజ్‌లు చేస్తారు మీకు.
ఆ రోజు వస్తది. ఆ రోజే అన్నీ మారుతాయి. మీరు కూడా ఖచ్చితంగా అక్కడికొస్తారు అని ఆమె ఛాలెంజ్.
ఆ!
పెద్దమ్మాయి ఛాలెంజ్.
ఇప్పుడు మీ మీ ముందు అన్ని మాటలు ఛాలెంజ్‌లు పలికుంటారు కాబట్టి, ఇప్పుడు నా దగ్గరకొచ్చి తుస్సుమని ఆహ్, మేము ఓడిపోయాం, ఇ- ఇందులో డొల్లతనం ఉందని ఒప్పుకోవడానికి వాళ్ళకి అహం అడ్డం వస్తది.
హ్మ్. హ్మ్. అవును సార్. అవును. హ్మ్.
కాకపోతే మీరు నాతో డైరెక్ట్‌గా ఒకేసారి మాట్లాడే కంటే ముందు వీడియోలు గాని, పుస్తకాలు గాని చదివించండి.
హ్మ్.
మన పుస్తకాలున్నాయి.
అస్సలు చదవదు కదా! ఇప్పుడు మా మేము ఇది సహజ యోగ మాత ఆమె ఉంది కదా!
హ్మ్.
అవి ఇంట్లో the meditation క్లాసులు గట్టా అప్పుడు పెట్టించేవాళ్ళమండి.
హ్మ్.
పెట్టించేటప్పుడు కూడా జనరల్‌గా అప్పుడు మాకు తెలీదింకా. ఇది ఈళ్ళు వీళ్ళు డీప్‌గా క్రిస్టియన్ దీనిలోకి ఇన్వాల్వ్ కన్వర్ట్ అయిపోయారు అన్న సంగతి.
హ్మ్.
వీళ్ళు కనీసం ప్రిపేర్ అవ్వకుండా ఒక ఒక స్నానం చేయకుండా ఏటి లేకుండా వెనక్కి మామూలు కూర్చుండేవాళ్ళు కానీ దాన్ని ఫాలో అయ్యేవాళ్ళు కాదు. మేమైతే మాతో మా ఫ్యామిలీ మా మాకు రెండు మూడు ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ దాని గురించి మెడిటేషన్ గురించి క్లాసులు చెప్తున్నప్పుడు మేము ఫ్రంట్ కూర్చుండిపోయాము. ఆ మెడిటే మాస్టర్ యోగా టీచర్ చెప్పేది మేము చక్కగా చేసుకుండేవాళ్ళం. వీళ్ళు వెనక్కి ఇద్దరు కూర్చుండేవాళ్ళు, అక్క చెల్లెళ్ళు. వాళ్ళు పెద్ద వాళ్ళు నవ్వుకుండేవాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారు తర్వాత మాట్లాడితే ఏమంటారంటే అలాంటి మెడిటేషన్లు గట్రా చేస్తే ఈ నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది అంటారు వాళ్ళు. మన పాజిటివ్ ఎనర్జీ రాదు కదా, తిరిగి మన నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ సైతాన్ని ఈ సైతాను ఇక వాళ్ళ భాషల్లో వాళ్ళు మాట్లాడతారు. ఈ పెద్ద అమ్మాయికి ఆఖరికి ఒక ఇంక ఏమి మేము లేదు సార్, ఒక బొట్టు కానీ గిట్టు కానీ ఏమి ఒక మెయింటెనెన్స్ కానీ ఏమి ఉండవండి.
మీ పెద్దమ్మాయి ఎక్కడ చదువుతుంది?
ఇక్కడ ఎంఈసార్ విజయనగరంలో ఎంఈసార్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతుంది. ఈ సార్కి తీసుకొస్తే సైకాట్రిస్ట్ డాక్టర్ గారు దానికి ఒకసారి మరి ఏం చేయలేము, అలా మందులు వాడండి, మందులు వాడుతుండగా అప్పుడప్పుడు అలాగా నెమ్మది నెమ్మదిగా వాళ్ళే చేంజ్ అవుతారు.
ఈ మందులకి తగ్గే జబ్బు అది కిరస్తాని దెయ్యం కదా అది.
అవును అవును,
దానికి మందులకి సంబంధం ఏముంది?
అదే సార్ అదే. అంటే ఆయన ఏదో చెప్పారు దానికి ఆ డిజార్డర్ని ఈ యొక్క రిలీజియస్గా చేంజ్ అయిపోయేసరికి ఆ సైంటిఫిక్ ఒక వర్డ్ ఏదో చెప్పాడు ఆయన. ఆ డిజార్డర్ వచ్చింది, ఆ డిజార్డర్లోకి వెళ్ళిపోయింది. పెద్ద అమ్మాయి కొంచెం చిన్న అమ్మాయి మీద స్ట్రాంగ్ కాబట్టి అది అందులోకి వెళ్ళిపోయినా సరే దాన్ని చదువు చదువుకుంటుంది. చిన్న అమ్మాయి బాగా వీక్ కాబట్టి అది డీప్గా డిజార్డర్లోకి వెళ్ళిపోయింది. దాన్ని బయటికి తేవాలనుకుంటే టైం పడుతుంది అన్నారు. కానీ నేను అక్కడ మందులు వాడుతున్నా ఆమె మేము ఇంట్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా మెడిటేషన్ ఎంత కోపడతామని బాత్రూంలోకి వెళ్ళిపోయి అరగంట అరగంటలు ఉండిపోద్ది. స్నానంకి వెళ్ళేటప్పుడు అరగంట, వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు అరగంట అక్కడే చేసేస్తుంది ఆ ప్రేయర్లు ఆ పాటలు అని.
బా
ఎందుకంటే మీకు రాత్రి ఒంటి గంట రెండప్పుడు లేచిపోవడం, మధ్య హాల్లోకి వెళ్ళిపోవడం, హాల్లోనే ఇంకా అదే పని, ఇంకా ప్రేయర్ చేసేయడం.
తెల్లారగట్ల లేచి ఏడుస్తా ఉంటదా?
ఏడదో అది ఏదో అది ఏదో గుడుక్కుంటారు కదా గుడుగుడు కూడా. ఇప్పుడు అమ్మాయి ఎగ్జామ్స్ రాయలేదు, అయినా రాసింది జస్ట్ ఫర్ మరి అటెండ్ కూర్చుని పెడదామని ఎగ్జామ్స్ కూర్చుని పెట్టాం. ఏమీ రాయలేదు. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాసింది, ఏం రాయలేదు, ఫెయిల్ అయిపోద్ది అన్న సంగతి తెలుసు. కానీ ఆయన యేసు ప్రభు వచ్చి ఏదో ఒక మంత్రం వేసి ఏదో చేసి మొత్తం ఏదో భయం చేసి పాస్ చేసేస్తారు అన్నట్టు అన్న ధీమాతో అయితే ఉందండి.
వామ్మో,
ఏదో చేసి పాస్ అయితే అయిపోతున్నాం ధీమాలతో ఉంది.
మరి పాస్ అయిందా?
ఏం లేదంటే ఇప్పుడు సెంట్రల్ సిలబస్ జాయిన్ చేశాను సార్ ఇప్పుడు చైతన్య కాలేజీలో వైజాగ్.
ఆ!
ఆ వాళ్ళు చేతులు అయితే ఏం సార్ మీరు అమ్మాయి మాకు తెలియదు సార్ వచ్చేసింది చదువుకుంటుంది అనుకున్నాం, దానికి టెస్ట్లు రాసేటప్పుడు కూడా ఒక పేపర్ మీద జీసస్ జీసస్ అని రాసుకుంటూ ఇచ్చేసేది పేపరు.
ఏసుకోటి రాసిందా? రామకోటిలాగా.
పేపరు
పేపర్ ఎగ్జామ్ పేపర్‌లో రాసిందా?
ఎగ్జామ్ వాళ్ళు టెస్టులు పెడుతుంటారు కదా సార్ వీకెండ్.
ఆ! ఆ! ఆ!
ఆ వీకెండ్ ఎగ్జామ్స్లో జీసస్ జీసస్ అని రాసి ఇచ్చేసేది పేపరు.
ఆ!
వాళ్ళేమో మనకి ఇంటిమేట్ చేయలేదు అది.
అదేంటి? అది ఒక అబ్‌నార్మల్ యాక్టివిటీ కదా! దాని గురించి చెప్పాలి కదా మరి వాళ్ళు?
వాళ్ళు చెప్పలేదు. చెప్పకపోతే మాకు ఎలా తెలిసిందంటే వాళ్ళ మా అమ్మాయి రూమ్మేట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇది టూ మచ్ ఇది రాత్రి పూలు వాళ్ళు పడుకునేది ఇది పడుకోదు, బాత్రూమ్కి వెళ్తే గంటలు గంటలు రాదు, బట్టలు కూడా దాని బట్టలు తప్ప వీళ్ళు ఆ మిగతా వేరే వాళ్ళ పిల్లల బట్టలు గట్రా వేసుకునేది.
ఆ! హ్మ్.
అయితే ఇది అని చెప్పేసి వాళ్ళు ఒకరోజు డైరెక్ట్ ఫోన్ చేశారు.
హ్మ్.
అంకుల్ ఏం బా- దీని పరిస్థితి బాగాలేదు ఉదయం ఒకసారి రండి అని అంటే వెళ్తే ఏంటమ్మా ఏం జరుగుతుంది ఇది సార్ మొత్తం కథ అంతా చెప్పారు.
హ్మ్.
ఇది ఆదివారం ఆదివారము ఆ హాస్టల్లో ఉన్న పిల్లలు ముగ్గురు క్రిస్టియన్ పిల్లలు ఉన్నారు.
హ్మ్.
డైలీ సండే అయిపోయేది ఉపవాసం అని వాళ్ళతో పాటు తెల్లవారు ప్రేయర్ చేయడము, తర్వాత ఎప్పుడు వాళ్ళ సేవలోనే ద- ఆ పిల్లలకి భోజనం తీసుకెళ్ళి ఇవ్వడము, ఆ పిల్లలు ప్లేట్లు కడగడము, ఆ పిల్లలకి సేవ చేసుకునే పనిలోనే ఉంటుంది. అసలు ఎప్పుడు పడుకోవట్లేదు, రాత్రి పగలు పడుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు మనకు చెప్పారు విషయం. అప్పుడు ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళి ఏంటి సార్ ఈ పరిస్థితి ఏంటి సార్ మీరు ఏంటంటే, అది మీరు క్రిస్టియన్స్ అనుకున్నాం అంటే పోనీ మేము క్రిస్టియన్స్ అయినా పిల్లలు చదవట్లేదని మీకు మినిమం మాకు చెప్పాలి కదా సార్ అని అంటే వాళ్ళు లైట్గా ఏదో మొత్తం తప్పించుకున్నారు ఏదో అనేసుకొని.
హ్మ్.
మరి వాళ్ళతో ఏం చేయాలో తెలియదు, పిల్ల లైఫ్ పోయింది, పెద్దద ఏమో పెద్ద రెబల్గా ఉంది, ఏం చేయాలో తెలియక నోరు మూసుకొని అన్ని మూసుకొని బయట కూడా ఈ బయట స్ప్రెడ్ అవుతే ఇద్దరు పిల్లలు ఇలా అయిపోయినారు అనే అదొక చిన్న నామోసితో ఎవరితో చెప్పుకోలేని పరిస్థితిలో ప్రస్తుతానికై ఉన్నాం.
హ్మ్.
ఇప్పుడు ఓ చిన్నపిల్ల వచ్చి ఇంట్లో ఉండిపోయింది, ఎవరెవరు అడుగుతుంటారు ఇది ఎందుకు కాలేజీకి వెళ్ళట్లేదు. ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ పే చేసాం హాస్టల్కి, ఇప్పుడు ఆ కాలేజీకి.
ఈ అమ్మాయి చర్చ్‌కెళ్తుందా ఇప్పుడు మీ ఇంటి దగ్గర నుంచి ఏమన్నా?
ఇది లేదు లేదు చర్చికి వెళ్ళదు, ఎక్కడికి వెళ్ళదు, ఇంట్లోనే. ఒక మనం ఇంట్లో కూడా మే మెటి చేస్తే ప్రేయర్ చేస్తే ఒప్పుకోమని ఆ బాత్రూమ్ స్నానంకి వెళ్ళేటప్పుడు వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు చేసుకుంటుంది. హాల్లోనికి వచ్చేటప్పుడు ఈ చేసుకు మరి ఎందుకు అంత పీకిపోవడం, ఒకవేళ హాల్లోకి వచ్చి చేసుకుంటే బెస్ట్ ఏమో, ఆ ఇప్పుడు అక్కడ ప్రీ ప్రెజర్ ఎక్కువ అవుతుందేమో అని అనిపిస్తుంది ఒక పక్క. మనం ఓపెన్ అయిపోతే ఇంకా హ్యాపీగా హాల్లోనే నా తర్వాత నెక్స్ట్ డే చర్చికి వెళ్తాను అంటదేమో, ఇవన్నీ జరుగుతాయేమో అని అదొక భయం.
చర్చికెళ్తే పూర్తిగా బ్రెయిన్ వాష్ వాళ్ళ గ్రిప్‌లోకెళ్ళిపోద్ది. ఇంకసలు ఇక ఆ అమ్మాయిని మర్చిపోవడమే మీరు. చర్చికెళ్తే గనక.
ఉమ్, అదే అదే ఉమ్. ఇప్పుడు పెద్దమ్మాయి ఎంత స్ట్రాంగ్ మాట్లాడుతుందంటే అందరూ అందరం వాళ్ళ వాళ్ళిద్దరు మా ఇద్దరం మొత్తం నలుగురు చర్చికి వెళ్ళి ఆ జీసస్ ప్రేయర్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో అమ్మాయి మొత్తం మారిపోద్ది, నార్మల్ అయిపోద్ది అంటది పెద్దమ్మాయి.
ఆవిడకి ఒకసారి మీ పెద్దమ్మాయిని తీసుకురండి ఒకసారి నేను మాట్లాడతాను.
ఒకసారి అండి.
ఆ!
ఓకే.
మామూలుగా ఇది యేసు గురించి మ- మిమ్మల్ని మారమని చెప్తుంది కదా!
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
హ్మ్. మేము ఏదో కొన్ని డౌట్స్ ఉన్నాయి. కొన్ని వీడియోస్ చూస్తున్నాము.
అవును.
ఆ డౌట్స్‌కి ఇప్పుడు ఆయన ఏదో కొన్ని ప్రశ్నలు లేకపోతే ఆయన కూడా ఇందులోకెళ్ళొచ్చినోడే.
అవునవును.
మీరు ఆయన ప్రశ్నలకి సమాధానం జెప్పి కన్విన్స్ చేస్తే మేమక్కడే మేము కూడా మారిపోతాము.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మీ అమ్మ నేను ఇద్దరం మారిపోతాం అని జెప్పి ఆ పిల్లని తీసుకురండి. అయితే ఇక ఆ ఆ సొల్యూషను అయితే వాళ్ళు మారటమా, మీరు మారటమా అనేది ఏదో ఒకటి తే- తేలిపోవాలి.
అదే సార్. అవును సార్. అవును.
ఫస్ట్ మీ పెద్దమ్మాయిని మారిస్తే ఈవిడ దారిలోకొస్తది.
హ్మ్. అవును. పెద్దమ్మాయిని మార్చాలి. పెద్దమ్మాయి ఎలాగ మా- ఎప్పుడు మా టర్నింగ్ పాయింట్ మీరు ఆ- ఖచ్చితంగా నా దారిలోకి వస్తారని ఛాలెంజ్ చేస్తుంది అమ్మాయి ఎప్పుడు.
ఆ! సరే ఆ చ- ఆ చాలెంజ్ ఏంటో మనం చూద్దాం తీసుకురండి మరి.
ఉమ్. అయితే సిక్స్త్ నుంచి వాళ్ళకి సెలవులు సార్.
ఆ!
ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ ఇప్పుడు చదువుతుంది.
ఆ!
ఆఫ్టర్ సిక్స్త్ ఒక ప్లాన్ చేసుకొని ఒక మేము బయలుదేరి మీకు ఒకసారి కాంటాక్ట్ కాంటాక్ట్ చేస్తాం సార్.
అలాగే. సరే.
ఇంకా దానికి ఇంకేమైనా కౌన్సిలింగ్ ఇంకేమైనా అదర్వైజ్ ఏమైనా మీకు ఐడియా ఉంటే కొంచెం.
ఇప్పుడు మీ చిన్నమ్మాయికి ఫస్టు ఈ ఫోనులో ఎవరెవరితో మాట్లాడుతుందో తెలుసుకోండి.
ఉమ్.
చర్చికెళ్ళనీయొద్దు.
ఇప్పుడు చిన్నమ్మాయికి ఫోన్ ఇవ్వడం కానీ, ఎవరితో మాట్లాడడం కానీ, చర్చికి వెళ్ళడం కానీ ఏం లేదు సార్ ఇప్పుడు ఎయిట్ మంత్స్ నుంచి.
ఆ! ఆపేసేయండి. అయితే ఇంట్లో టీవీ ఎప్పుడన్నా ఆన్ చేసి యదాలాపంగా
ఇంట్లో అమ్మాయి టీవీ కూడా చూడదు సార్. టీవీ కూడా చూడదు ఇప్పుడు.
ఒక్క నిమిషం వినండి.
ఉమ్, ఉమ్,
మీరావిడ చూసినా, చూడకపోయినా, విన్నా, వినకపోయినా ఏదన్నా హిందుత్వ రిలేటెడు ప్రవచనాలు గాని, ఇప్పుడు మన శివశక్తి వీడియోలు గాని, ఇలాంటివేదో ఒకటి ప్లే చేసి వదిలేసేయండి.
ఉమ్, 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 ఉమ్,
ఆవిడ వింటే వింటది, వినకపోతే వినదు.
ఆ,
ఏదో ఒక చెవిన పడితే ఏదో ఒక ఒక లైను లాగిద్ది.
అవునవును. అదే నిన్నే మీది ఇలా చూడు ఒక ఆమె నేను పదమూడు సంవత్సరాలు పెళ్లి చేసేసారు. ఆ తర్వాత నాకు ఇలాగ అయింది అని అలాంటి వీ- అలాంటి కొంచెం వీడియోలు పెడుతున్నాను పెద్ద అమ్మాయికి.
హ్మ్.
ఆ, ఏ దానికి కూడా బ- భలే కాదు అది ఏముంటుందంటే దాన్ని చాలా దీనికి ఇచ్చేసుకుంటుంది. అది దానికి అనుకూలంగా చెప్తుంది ప్రతిదీ.
హ్మ్. సరే. మన bible తరగతులున్నాయిగా bible తరగతులు వీడియోలు చూసి వాటికి సమాధానం చెప్పమని చెప్పండి మీ అమ్మాయిని.
ఉమ్, ఉమ్. సరే సార్ సరే.
హ్మ్. నేను మారదామంటే నాకు ఈ bible తరగతులు చూసిన తర్వాత అది ఉత్త పెంటని అర్థమైంది.
ఉమ్, ఉమ్.
వీటికి సమాధానం చెప్పమ్మా. నువ్వు గాని, మీ పాస్టర్ గాని చెప్పమ్మా మేము మారిపోతాం అని చెప్పండి.
సరే సరే సరే.
ఇక మనకు ఆర్గ్యుమెంట్స్ వద్దు. ఆ!
అవును అవును.
క్లారిటీ తీసుకుందాం అని చెప్పి ఏం చెప్తదో చూడండి. మీ అమ్మాయికైతే టీవీ ఏదో ఒకటి హిందుత్వ రిలేటెడ్‌గా భక్తి ప్రవచనాలు గాని, మన వీడియోలు గాని ఏదో ఒకటి పెట్టి వదిలేసేయండి.
సరే సార్. ఉమ్,
అవి మెల్లగా చెవిన పడతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మన పుస్తకాలు గాని, ఏదన్నా ధర్మం గురించి చెప్పే కొన్ని పుస్తకాలు ఏదన్నా గాని అలాంటివి తీసుకొచ్చి అక్కడ అందుబాటులో పెడితే ఏదో రోజు ఓపెన్ చేసినా ఉపయోగం ఉండొచ్చు. అలాంటి ప్రయత్నం చేయండి.
ఆ మధ్యలో హిందుత్వ ధర్మము, హిందుత్వం గురించి సంబంధించిన ఒక గురూజీ ఉన్నారు. ఆయన వస్తుండేవాళ్ళు మా ఇంటికి.
హ్మ్.
ఆ చెప్పినప్పుడు విన్నట్టుగా అలా కూర్చుంటారు అంతే.
హ్మ్.
వాళ్ళు ఏం చెప్పుకోరు, వాళ్ళు వాళ్ళు మనసులో నవ్వుకుంటారు.
హ్మ్.
అతను చెప్తాడు చెప్తాడు లాస్ట్లో అతను అబ్జర్వ్ చేసి వాళ్ళు అస్సలు మనం ఫాలో అవ్వట్లేదండి, వాళ్ళు ప్రెజెంట్ డీప్గా అట్లా ఉన్న వాళ్ళు అయిపోయారు వాళ్ళు. ఏదో మీరు తిడతారు కొడతారని మా కూర్చుంటారు కూర్చుంటారు వచ్చి తప్పించి వాళ్ళు ఏం ఫాలో అవ్వట్లేదు అని చెప్తున్నాడు ఆయన.
హ్మ్.
హ్మ్.
సరే. అంతేలే ఆళ్ళు, ఆళ్ళు పూర్తిగా మత్తులో ఉన్నారు.
హ్మ్.
తప్పదు మరి. మీరు అది సగం తప్పు మీదే ఉంది కాబట్టి మరి అది అనుభవించాల్సిందే కొంతకాలం.
హ్మ్. హ్మ్. అదే సార్. అదే.
సరే మీరు ఒకసారి మాట్లాడి తర్వాత అప్డేట్ ఇవ్వండి.
సరే sir. Thank you sir. Okay.
హ్మ్.